అండి రొయ్యలు ఈ బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. రొయ్యలు ఇలా పసుపు ఉప్పేసి ఇలా వాటర్ అన్నీ మగ్గబెట్టాలండి. ఇప్పుడు నూనె వేయాలి మనము. నూనె వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలా. రొయ్యలు బెండకాయ కర్రీ అండి. ఇప్పుడు ఉల్లిపాయలు కరివేపాకు వేయాలా. ఉల్లిపాయ కరివేపాకులు వేసి బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఉల్లిపాయలు ఎర్రగా అయ్యాక మనం కొత్తిమీర, పసుపు, అల్లం అన్నీ వేసుకొని వేపుకోవాలా. నేనేం చేశానంటే ఈ మంట వస్తలేదు గ్యాసు, ఇందులో టమాటా చింతపండు ఉడకబెడుతున్నానండి. ఉడకబెట్టి అది ఇది కలిపేస్తే తొందరగా అయిపోతుందని. ఉల్లిపాయలు వేగినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మరి బెండకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటా, చింతపండు ఇవన్నీ వేసి మనం కర్రీ చేస్తామండి. ఈ కర్రీ బెండకాయ రొయ్యల కర్రీ. ఇదిగోండి రొయ్యలు బెండకాయ కర్రీ. దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ కట్ అయిపోయింది. కర్రీ అన్నీ వేసానండి. ఇది కొంచెం కట్ అయిపోయింది, కొంచెం వాటర్ వేస్తే కొంచెం బాగుంటుంది. దీంట్లో ఇవి వేద్దాము. రొయ్యలు వేసాను. తర్వాత బెండకాయలు కడిగి కోసుకుందాము. వాటర్ ఇందులో కొంచెం వాటర్ వేద్దామండి. గట్టిగా ఉంది కదా, కొంచెం ఇదైతే బాగుంటుంది. ఇప్పుడు దీని బెండకాయలు చేశాను. బెండకాయలు ఇందులో వేద్దాం పులుసులో. కొంచెం ఉడికాక వేస్తే బాగుంటుంది. గ్యాసు మంట రావట్లేదు, అందుకే ఇలా చేస్తాను. అన్నీ ఒక దాంట్లో వేద్దామంటే మంట రావట్లేదు, అందుకని ఇందులో రొయ్యలు వేసాను, అందులో బెండకాయ వేసాను పులుసులో. ఆ పులుసులో బెండకాయ ఉడికాక ఇందులోనే వేసేస్తాను. అది కూడా తెలితే చాలా కష్టంగా ఉంది వంట చేస్తుంటే, ఎందుకంటే ఇది పాడైపోయింది, చేయడం చేతకాల. ఈ గ్యాస్ ఏమో అస్సలు మంట రావట్లేదు చూడండి, మంటే రావట్లేదండి. ఏదో ఒకటి చేసి బాగా చేయించుకోవాలి, మంట రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను వంట చేయడానికి. ఇలా చూడండి, నేను ఇంత కర్రీ చేశాను, ఉప్పు వేయలేదండి, ఇంతవరకు ఉప్పు వేయలేదు. ఉప్పు వేయలేదు, అస్సలు ఉప్పు వేయలేదు. మీరు ఎలా చేస్తారో కర్రీ నాకు తెలియదు, కానీ నేను చూడు ఫస్ట్ చేశాను, అది కట్ అయిపోయింది. అది ఇది సెట్ చేసి పెట్టాలి ఇప్పుడు నేను కర్రీ. ఎలా చూడండి కర్రీ ఎలా ఉందో, బాగుంది కదా. ఇందులో కొద్దిగా ఫిష్ మసాలా వేయాలండి. ఇదిగో ఫిష్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేయాలి.
ఎందుకంటే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది అందుకని. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు మొత్తం వేసేయాలి. చూసారు ఎంత వేసాను? కరివేపాకు కొత్తిమీర అంటేనే కర్రీ కదా. ఇప్పుడు ఎలా ఉందో చూసారా? కర్రీ సూపర్గా ఉంది కదా. ఇందులో ఉప్పు చూసుకొని తర్వాత కర్రీ ఇంకా ఒక 2 నిమిషాలు ఉడకాల. చూసారా కర్రీ ఎలా వచ్చిందో చూడండి. కర్రీ చూడండి బాగా ఉడుకుతుంది కదా. రొయ్యలు ఉడకాల, బెండకాయ ఉడకాలండి, అందుకే ఎంతసేపు. చూసారా కర్రీ ఎంత బాగుందో? బాగుందా? చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. చూసారా, ఇది చిన్న కడాయిలేండి, బాగుంది కదా. ఇలా చూడండి రొయ్యల కర్రీ అయిపోయింది. చూసారా, రొయ్యలు కర్రీ అయిపోయింది. మీ ఇంట్లో ఏం కర్రీ కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఎంకరేజ్ చేయండి. ఒక్క పని కాలేదు ఈరోజు నాకు. ఈ కర్రీ చేద్దామని వీడియో చేయాలంటే ఎంత కష్టమో చూడండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, మీరందరు సపోర్ట్ చేయాలి నాకు. యూట్యూబ్ సక్సెస్ కావాలండి. మీరెంతో నా ఆదరాభిమానాలతో నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న వాళ్ళకు thank you, thank you, thank you.